Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శిలో చౌటపాలెం రోడ్డు నందలి ఆర్అండ్బి బంగ్లా ఎంపీడీఓ ఆఫీసు ప్రాంతం పరిధిలో బహిరంగంగా సిమెంటు రోడ్డుపై గతంలో సాగర్ త్రాగునీటి పైపు లీక్ అవుతూ వృధాగా నీరు పోతున్నా పట్టించుకున్న వారే ఆనాడు కరువయ్యారు. కొద్ది రోజుల అనంతరం వృధా నీటికి అడ్డుకట్ట వేస్తూ రిపేరు చేయుట జరిగింది. కానీ అక్కడ గుంత పూడ్చక సరిగా పూడ్చకపోవటంతో వాహనాల రాకపోకల కారణంగా ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందోనని స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత శాఖ వారు ఆ ప్రదేశంలో తాత్కాలికంగా మరమ్మతులు చేయక శాశ్వత మరమ్మతులు చేస్తే బాగుంటుందని స్థానికులు పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు.